బాలీవుడ్, టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతోంది Kiara Advani. ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంది. War రెండు, Toxic లాంటి భారీ పాన్ ఇండియా చిత్రాల్లో కియారా నటిస్తోంది. రణ్వీర్ డాన్ మూడులోనూ నటించాల్సి ఉంది. Dhoom నాలుగు, Shakti Shalini లాంటి సినిమాల్లోనూ కియారా కథానాయికగా నటిస్తుందని కథనాలొస్తున్నాయి. ఇలాంటి సమయంలో సిద్ధార్థ్ మల్హోత్రా, కియారా జంట తమ మొదటి బిడ్డను ఆశిస్తున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ప్రకటన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. కియారా ఇప్పుడు తన వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకుంది. పుట్టబోయే బిడ్డకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా శారీరక శ్రమను వదులుకుంటోంది. దీని ఫలితంగా Farhan Akhtar బ్యాక్కొటేషన్ డాన్ మూడు బ్యాక్కొటేషన్ నుండి స్నేహపూర్వకంగా నిష్క్రమించింది. చిత్రనిర్మాతలు ఇప్పుడు కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. తాజాగా అందిన సమాచారం మేరకు War రెండు, Toxic చిత్రాలకు సంబంధించిన పెండింగ్ చిత్రీకరణను త్వరగా పూర్తి చేయాలని కియారా నిర్ణయించుకుంది. బ్రేక్ తీసుకునే ముందు ఈ భారీ చిత్రాలను పూర్తి చేయాలని కియారా భావిస్తోంది. అయితే రెండువేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యే Dhoom నాలుగు, Shakti Shalini లాంటి నెక్స్ట్ లెవెల్ చిత్రాల్లోనూ కియారా నటించేందుకు అవకాశం ఉందని తెలుస్తోంది. తదుపరి పెద్ద నిర్ణయం ఏమిటన్నది అభిమానులలో ఉత్సుకతను రేకెత్తిస్తోంది. రెండువేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కియారా, సిద్ధార్థ్ జంటకు వివాహమైంది. కియారా గర్భధారణ ప్రకటన అభిమానులలో ఉత్సాహాన్ని పెంచింది. కియారా మామ్ కాబోతున్న శుభ సందర్భంపై నెటిజనులలో ఉత్సాహం కనిపించింది. తొలి సంతానం తర్వాత కొంత గ్యాప్ అనంతరం తిరిగి సినిమాల్లో నటిస్తుందని భావిస్తున్నారు. క్రేజీ ప్రాజెక్ట్ డాన్ మూడులో కియారా స్థానాన్ని రీప్లేస్ చేసేది ఎవరు అన్నది వేచి చూడాలి. Farhan అఖ్తర్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు.